నమస్తే అన్న.
నమస్తే.
రన్నింగ్లో ఉన్న సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అన్న, ఈ నామినేషన్స్ ఏదైతే ఉన్నాయో అది అయిపోయిన ఉంటుంది.
ఇప్పుడు యాక్టివ్ కదా అది. నామినేషన్స్ నిన్నటితో నామినేషన్ క్లోజింగ్, నామినేషన్స్ పర్వం అన్నది అయిపోయింది. తర్వాత ఇప్పుడు విత్డ్రావల్స్ పర్వం ఉంటుంది. తర్వాత ఎంతమంది ఉంటారు ఈ నామినేషన్స్, దీనికి ఒక 4-5 డేస్లో విత్డ్రావల్స్ అయిపోతూ ఉంటాయి అన్నట్టు.
అంటే ఎప్పటి వరకు ఇచ్చారు అది?
ఎంతమంది ఉన్నారన్నది తెలుస్తుంది ప్రాపర్గా.
రెండు పార్టీల మీద అనుకోవచ్చా, లేకుంటే నాలుగు పార్టీల మీద అనుకోవాలా, లేకుంటే కేవలం ఉన్న ఏవైతే ఉన్నాయో BJP, బీఆర్ఎస్, కాంగ్రెస్ త్రిముఖ పోటీ అనుకోవాలా, ఏమనుకోవాలి?
ఒక ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్ ఉంది ప్రస్తుతానికి.
లేకుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అనుకోవాలా?
ఏంటంటే ఇప్పుడు ఓవరాల్ గా సుమారుగా ఒక 321 నామినేషన్స్ ఫైల్ అయ్యాయి. 321 నామినేషన్స్ నిన్న క్లోజింగ్ టైంకి 321 నామినేషన్లు.
అసలు ఇది షాకింగ్ కదా.
ఇది షాక్. ఎందుకంటే 321 నామినేషన్స్ అంటే ఏమైందంటే ఇప్పుడు ఒక క్యాండిడేట్ పేరు మీద 2-3 నామినేషన్స్ కూడా వేస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున ఒక 3-4 నామినేషన్లు వేసి ఉంటారు, తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వేసి ఉంటారు, BJP వాళ్ళు వేసి ఉంటారు.
ఓకే,
అట్లా ఈ డూప్లికేషన్ తీసేస్తే ఓవరాల్ గా ఒక 200 మంది క్యాండిడేట్స్ నించున్నారని చెప్పేసి అని వినికిడి. 211, 212 మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మాగంటి సునీత గారు ఒక 3 నామినేషన్, 3 సెట్లు నామినేషన్ వేస్తారు.
అవును.
ఒక 3 అనుకుందాం అంటే ఒకటే క్యాండిడేట్ కానీ 3 సెట్లు అంటే 2 నామినేషన్లు వేసి విష్ణు గారు వేశారు, ఆయన ఒక 2 సెట్లు వేసి ఉంటారు. కానీ ఆయన క్యాండిడేట్ ఉండడు, ఎందుకంటే విత్డ్రా అయిపోయి అది పక్కన పెడదాం. అట్లా ఇప్పుడు NavinYadav కూడా వేసి ఉంటారు, ఒక 3-4 సెట్లు వేసిండు ఆయన. ఈ డూప్లికేషన్లు తీసేస్తే 211 మంది ఎలక్షన్లు నించుంటారు.
అంటే ఈ లెక్కన ఈవీఎం పక్కన పెట్టి బ్యాలెట్గా వస్తాయి ఇప్పుడు.
ఇప్పుడంటే బ్యాలెట్కి వస్తుందా రాదని డౌట్. ఎందుకంటే మనకి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం ఈవీఎంస్ ఒక 300 మంది క్యాండిడేట్స్ వరకు హ్యాండిల్ చేయగలుగుతుంది.
ఓకే
సుమారుగా 200-300 నామినేషన్స్ ఉన్నాయి. దాంట్లో డూప్లికేషన్ నామినేషన్లు పోతాయి కాబట్టి విత్డ్రా అయ్యేటోళ్ళు ఉంటారు కాబట్టి ఓవరాల్ గా 200 మంది నామినేషన్స్ అభ్యర్థులు. ఈ 200 మంది అభ్యర్థులలో విత్డ్రావల్ డేట్ ఉంది మనకి, ఇంకో 4 రోజులు విత్డ్రా అయిపోతాయి.
ఓకే
దీంట్లో కనీసం ఇంకో 30-40 మంది విత్డ్రా కావచ్చు. నయానో భయానో బెదిరింపులో గిదిరింపులో సహజంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కొందరు క్షణికావేశంలో కోపం మీద వస్తారు ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం సర్దుబాటు చేస్తారు. ఇవన్నీ విత్డ్రాలు పోతే లాస్ట్కి 100 మంది, 110 మంది, 150 మంది ఉంటారు. ఇట్లాంటి సినారియో మనకి ఇంతకు ముందు గతంలో నిజామాబాద్లో జరిగింది. అప్పుడు పసుపు రైతులు ఏం చేసిందంటే వాళ్ళకి బాగా కోపం ఉండింది, పసుపు బోర్డు రావట్లేదు అని చెప్పేసి అని.
పసుపు బోర్డు కోసం.
అప్పుడు కవిత గారి మీద నించొని వీళ్ళందరూ నించొని పక్కన నుంచో ఒక 200 మంది రైతులు వేశారు. ఆ వేసడం వల్ల కొన్ని ఓట్లు చీలడం జరిగింది. ఆ వేసిన వాళ్ళలో కొంచెం కోపము, పసుపు రైతుల కోపము అవి ఇవి చేసేసి కవిత గారికి దెబ్బ పడింది. కూడా జూబ్లీహిల్స్ కూడా మీరు అన్నట్టు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇక్కడ ఏం జరిగింది అని అంటే రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పేసి అని మనకు అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదా, దానికి రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పేసి అని మనకి ఇంకొక 100 కిలోమీటర్ల అవతల ఇంకొక రింగ్ రోడ్ వస్తుంది.
అవును, వస్తుంది.
దీనికి అలైన్మెంట్ ఆల్రెడీ ప్రాపర్ అలైన్మెంట్ చేసేసుకున్నారు గత ప్రభుత్వంలో. ఇంతకు ముందు అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి అలైన్మెంట్, ల్యాండ్ మార్కింగ్స్ ఎక్కడెక్కడ ఏం చేయాలన్నా చేసి, ఇప్పుడు ఎందుకో మరి సమ్మో అది ఏం జరిగింది అని అంటే ఈ ప్రభుత్వం వచ్చినాక అలైన్మెంట్ మార్చారు అనేది ఒక ఎలిగేషన్. సో ఈ అలైన్మెంట్ లో ఎక్కడైతే రైతులు కొంతమంది పోతున్నారో దీంట్లో రైతులు ఉంటారు, రియల్ ఎస్టేట్ లో ఉంటారు, కొంతమంది ల్యాండ్ వాల్యూ బాగా ప్రాపర్ గా ఉండి ఆ ఏరియాలో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయ్యి ఉండి అతని మాట చెల్లట్లేదు, నా ప్రభుత్వానికి నాకు వ్యతిరేకం చేస్తుంది అన్న ఆలోచన ఉండేటోళ్ళు ఉంటారు. రకరకాల కాంబినేషన్స్ ఉంటారు.
అవును
ఇట్లాంటి వాళ్ళు సుమారుగా 115 మంది అప్లై చేస్తాను అన్నది అప్లికేషన్ చేసిందన్నది వినికిడి మనకి.
అవును.
ఇది రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన రైతులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో విద్యార్థులలో మాకు నోటిఫికేషన్ రాలేదు, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకే ఎగ్జామ్స్ కండక్ట్ అయిన వాటికే మీరు జాబ్స్ ఇచ్చారు తప్ప, అంటే ఓన్లీ జాయినింగ్ లెటర్స్ ఇచ్చారు.
విద్యార్థులు.
నోటిఫికేషన్ తర్వాత జరిగిన ఎగ్జామ్ ప్రాసెస్ ఇవన్నీ గత ప్రభుత్వంలో జరిగి ఓన్లీ జాయినింగ్ ఆర్డర్స్, ఆ లెటర్లు ఇవ్వడం, జాయిన్ కావడం మిగిలిపోయింది. ఇవన్నీ ఏమైతుందంటే గత ప్రభుత్వం కోట కిందనే పోతాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఫ్రెష్ నోటిఫికేషన్స్ రావాలి, కొన్ని లక్షల నోటిఫికేషన్ రావాలి, లక్షల మంది విద్యార్థులకు ఉద్యోగం వచ్చే అవకాశం రావాలి. ఎందుకంటే వీళ్ళందరికీ మీరు సంవత్సరానికి 2 లక్షలు ఇస్తామన్నారు.
అవును.
సో సుమారు 2 లక్షలు 2 సంవత్సరాలు అయిపోయింది, అంటే 4 లక్షల ఉద్యోగాలు రావాలా?
4 లక్షల ఉద్యోగాలు రావాలి.
వీళ్ళ ఎక్స్పెక్టేషన్ 4 లక్షలు అంటే ఉంటాయా? 4 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వంలో ఉండవు. విద్యార్థులకు ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది? నువ్వు సంవత్సరం 2 లక్షలు ఇస్తాను కదా, ఇయ్యలేదు కదా. సరే సంవత్సరం లక్షలు 2 సంవత్సరాలు 2 లక్షల ఉద్యోగాలు రావాలి కదా, రాలేదు.
అవును.
కాబట్టి ఈ స్టూడెంట్స్ తరపున కూడా ఒక 70-80 మంది స్టూడెంట్స్ చేసిన అటు రీజనల్ రింగ్ రోడ్ రైతులకు సంబంధించిన వాళ్ళు, ఇటు పక్కన స్టూడెంట్స్, వీళ్ళే సుమారుగా ఒక 150-170 మంది వీళ్ళు కనపడుతూ ఉన్నారు.
ఏదో 6 గ్యారెంటీలు అన్నారు, 6 గ్యారెంటీలు కూడా.
ఇది ఉంటారు. ఇది కాకుండా ప్రధానంగా మనకు ఉండేది ఏంటంటే మీరు అన్నట్టు BRSParty, అది మాగంటి సునీత గారు గోపీనాథ్ గారి భార్య కాబట్టి ఆయన మెయిన్ క్యాండిడేట్, వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారు కాబట్టి ఆవిడ ఉన్నారు.
అవును.
తర్వాత నవీన్ యాదవ్, ఆయన శ్రీశైలం యాదవ్ గారి అబ్బాయి, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. ఇంతకుముందు గతంలో ఎంఐఎం వాటిలో పార్టిసిపేట్ చేస్తున్నాడు, 3 టైమ్స్ కార్పొరేటర్ గా వాటిల్లో. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బలమైన అభ్యర్థి కింద ఆయన అనుకున్నారు కాబట్టి నవీన్ యాదవ్ పెట్టి. ఇక్కడ మనం ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే లంకల_దీపక్ రెడ్డి అని చెప్పి BJP క్యాండిడేట్ పెట్టారు. ఈయనకి పోయిన సంవత్సరం పోయినసారి ఎలక్షన్స్ లో 20,000 ఓట్లు వచ్చాయి. అంటే లోకల్లో తిరిగినాడు కాదు, లేకపోతే ఆయన అంత బలంగా BJP ని ఉనికి చాటించినాడు కాదు. అయినా కూడా ఇక్కడ మనకి పరిస్థితి ఏంటంటే ఒక బీసీ అభ్యర్థిని పెట్టలేదు, లేకపోతే స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టలేదు, ఇక్కడ ఒక వీక్ క్యాండిడేట్ పెట్టింది అన్నది వినికిడి వినపడుతుంది.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఓవరాల్ గా తీసుకునేది అంటే ఒక బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వచ్చిన బై ఎలక్షన్లలో సింపతి అన్నది పక్కన పడేసి ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ప్రభుత్వం ఉంది కాబట్టి మా ప్రభుత్వం సీటు తెచ్చుకోవాలన్న ఒక ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ, సెంటర్లో మేము రూలింగ్లో ఉన్నాం కాబట్టి మేము తెచ్చుకోవాలనేసి అని ఒక అపోహనో, లేకపోతే వీళ్ళిద్దరి మీద వ్యతిరేకత ఉంది కాబట్టి మేము నిలబడతామన్న స్టాండ్లో BJP పార్టీ.
అవును. BJP అంటే చూస్తుంటే నామకోహ కనబడుతుంది BJP.
నామకే వస్తేనే కూడా వీళ్ళైతే పోటీలో పెట్టకూడదు. యాక్చువల్గా గత చాలా సందర్భాల్లో ఉన్నాయి. మేము నిలబడితే అనవసరంగా ఓటు చీలుతామో, ఓటు చేయడం వల్ల ఏదైనా ఒక ఇప్పుడు సిట్టింగ్ అభ్యర్థికి లాభం చేకూరుతుందేమో అన్న ఒక ఉద్దేశము, ఒక దురుద్దేశమో దీంట్లో సదుద్దేశం అనుకోవచ్చు. కానీ ఉద్దేశం ఎంఐఎం పార్టీలో కనపడుతుంది. వాళ్ళు ఎంఐఎం నించోలేదు.
నించోలేదు.
ఈ నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం తరపు నించిన అభ్యర్థి.
అవును.
సో వాళ్ళకి ఆయన మీద సింపతి ఉండి ఉంటుంది, సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎంఐఎంకి ప్రతిసారి ఒక అలవాటు ఏంటంటే రూలింగ్ గవర్నమెంట్ ఎవరుంటే వాళ్ళతో వాళ్ళు పాజిటివ్గానే బిహేవ్ చేస్తూ ఉంటారు.
అవును.
అది వాళ్ళ స్టాండ్. అది అంటే వాళ్ళ డెవలప్మెంట్ కావచ్చు, వాళ్ళ ఏరియాకి ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఉంటే మాకు ఫండ్స్ వస్తాయన్న ఆలోచన కావచ్చు, అది ఎంఐఎం స్టాండ్. ఇక్కడ NavinYadav అనే అభ్యర్థికి ఏమైందంటే కాంగ్రెస్కి ఉన్న ఓటు బ్యాంక్ ఎట్లా ఉంటుంది, ఎంఐఎం సంబంధించిన ఓటు బ్యాంక్ కొంతవరకు అడ్వాంటేజ్ ఉండి ఉండొచ్చు, తర్వాత BJP వీక్ క్యాండిడేట్ పెట్టింది. ఇది పరిస్థితి ఓవరాల్ గా తీసుకుంది. ఎలక్షన్ వరకు వచ్చేసరికి ఏమైతుంది అంటే సింపతి పనిచేస్తుందా, లేకపోతే ఈ ఎంఐఎం సంబంధించిన మనుషులు మనం ఎవరైతే అనుకుంటున్నాం వాళ్ళు నిజంగా ఎంఐఎం పార్టీకి అనుకొని నవీన్ యాదవ్ ఓన్ చేసుకుంటారా? ఈ BJP వాళ్ళు గతంలో 20,000 ఓట్లే ఉన్నాయి, ఇప్పుడు 20,000 కన్నా ఎక్కువ పడతాయని ఎక్స్పెక్ట్ చేయలేము. ఈ 20,000 కాకుండా పైన పడతాయా పడవా, ఈ 20,000 కూడా డైవర్ట్ అయిపోతారా, ఎట్లా గెలవదు కదా అని చెప్పేసి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేస్తారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి వేస్తారా అనేది పాయింట్ వస్తుంది. సో ఓవరాల్ గా ఈ ఎలక్షన్ లో రెండు పార్టీల మధ్యనే జరుగుతుంటుంది. ఒకటి సిట్టింగ్ స్థానమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ, లేకపోతే గెలిస్తే ఎవరు రావాలంటే రూలింగ్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండింటి మధ్య మాత్రమే పోటీ ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏమైతే అంటే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ లోకి వచ్చే ముందు ఒక 6 గ్యారంటీల ఒక స్కీమ్ తీసుకుంది, వాటికి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి ఒక 420, 425 హామీలు ఇచ్చారు.
ఎలా చూడాలి దాన్ని మనం?
ఈ హామీలు ప్రజలు నమ్మారు, ఎలక్షన్ ఇచ్చారు, గెలిపించారు. వాళ్ళు గెలిపించి 2 years అవుతుంది, ఇంకా 3 years వరకు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది.
ఇది అనుకోని సందర్భంలో మనకి ఇక్కడ బీఆర్ఎస్ ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చింది.
అంటే ఈ 6 గ్యారంటీల్లో ఎన్ని ఇంప్లిమెంట్ చేశారు ఈ 2 సంవత్సరాల్లో?
అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఏమైంది సార్ అంటే 6 గ్యారంటీలలో కొంతవరకు మనకి ఏమైతుంది సార్ అంటే రైతులకు సంబంధించిన రైతు బంధువుకు సంబంధించిన తర్వాత వాటికి సంబంధించిన ఇవన్నీ ఊర్లలో ఉంటాయి. కానీ దాని ఎఫెక్ట్ అన్న సిటీ ఎలక్షన్స్ పడుతుందా అన్నది ఇక్కడ చూసుకోవాలి మనం. జూబ్లీహిల్స్ అన్నది కేవలం అర్బన్ సంబంధించింది, హైదరాబాద్ సంబంధించిన ఓటు.
అవును,
గత ఎలక్షన్ లో ఏం జరిగింది, హైదరాబాద్ లో ఉన్నటువంటి 11 సీట్ల మొత్తం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఎంఐఎం సంబంధించిన వాళ్ళ 10 సీట్లు వాళ్ళకి ఎంఐఎంకి వచ్చేసినాయి.
వాళ్ళ ఫిక్స్.
ఇది అయిపోయింది. సో ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు కూడా హైదరాబాద్ ఓటుకు వచ్చేసరికి అర్బన్ కిందనే చూసుకుంటారు వీళ్ళు. సో 6 గ్యారంటీలలో ఒక ఉచిత కరెంట్ అన్నది, కరెంట్ ఎట్లా హైదరాబాద్ కరెంట్ అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు, కరెంట్ పెద్ద ఇష్యూ రాదు.
అవును
ఎందుకంటే ఊర్లలో కరెంట్ ఉన్నా కూడా ఇది ఊర్లకు సంబంధించిన ఎలక్షన్ కాబట్టి రాదు.
అవును.
ఈ రైతు బంధువు కానీ, రైతుకు సంబంధించిన రైతు బీమా కానివ్వండి, లేకపోతే వాళ్ళకి బోనస్ అమౌంట్ అన్నది ఈ సిటీ సంబంధించిన ఇష్యూ కాదు. కాబట్టి ఈ సిటీ సంబంధించిన ఓటర్స్కి ఇది ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్ కాదు, ఇవి వెళ్ళిపోతాయి పక్కకు పోతాయి. తర్వాత జాబులకు సంబంధించిన గ్యారంటీ కోసం వస్తుంది.
అది ఇంపాక్ట్ అవుతుంది.
ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతం అన్నది ఏదైతే ఉందో నేను కొంచెం స్లమ్ ఉంది, ఫిల్మ్ నగర్ స్లమ్ ఉంటుంది, బస్తీలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
బస్తీలు ఉన్నాయి. అవును, బస్తీలు ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడ గిగ్ వర్కర్స్ ఎక్కువ ఉంటారు. గిగ్ వర్కర్స్ ఎక్కువ ఉంటారు అనేసి అంటే ఇప్పుడు మనకి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, స్విగ్గీ కానివ్వండి, జొమాటో కానివ్వండి, బ్లింకిట్ కానివ్వండి, లేకపోతే జెప్టో కానివ్వండి, వాటిలో పనిచేయడము, ఆటో డ్రైవర్లు ఉంటారు, తర్వాత డెలివరీ చేసుకోవడం కానివ్వండి, ఆటో రిక్షాస్ నడిపించడం కానీ, గూడ్స్ క్యారియర్ నడిపించడం కానివ్వండి, క్యాబులు కానివ్వండి, ఓలా, ఊబర్ ఇట్లాంటి గిగ్ వర్కర్స్ ఎక్కువ ఉంటారు.
అవును, అంటే డెలివరీసే కానీ చిత్ర పరిశ్రమ సంబంధించిన కింద స్థాయిలో
వీళ్ళు కూడా ఏమవుతారంటే మీరు అన్నట్టు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వీళ్ళలో కూడా చాలా వరకు ఎట్లుంటారంటే కొంతమంది ఊర్లలో ఓటు ఉండి ఉంటుంది, కొంతమంది సిటీలో కూడా ఓటు ఉండి ఉంటుంది, వీళ్ళు ఉండి ఉంటారు.
అంతా అక్కడే ఉంటారు. అవును,
వీళ్ళకి డే టు డే సర్వైవల్ అనేది పెద్ద ఇష్యూ ఉండదు. సిటీలో ఉండేటోళ్ళకి రోజు కనీసం ఒక 500 నుంచి మొదలు పెడితే 1000 రూపాయల మధ్యలో ఎంతో సంపాదించుకుంటూ ఉంటారు.
నేను నడుస్తూ ఉంటుంది రోజు.
ఇది నడుస్తూ ఉంటుంది. వీళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న 6 గ్యారెంటీల ప్రభావం పడుతుందా లేదన్నది మనకి ఖచ్చితంగా గ్యారెంటీ ఉండదు.
ఓకే.
అయితే సిటీ అర్బన్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఎక్కువ ఫోకస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుకుంటారు. ఈ ఆటో డ్రైవర్ మనం అనుకున్నట్టు ఆటో డ్రైవర్ కానివ్వండి, గిగ్ వర్కర్ కానివ్వండి, లేకపోతే ఈ మొబైల్ ఈ కామర్స్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, వీళ్ళందరికీ ఏమవుతుందంటే వీళ్ళు ప్రతిరోజు మోపెడ్లో కానివ్వండి, కార్లో కానీ ట్రావెల్ చేస్తూ ఉండాలి.
అవును,
వీడు రోడ్డు బాగుందా లేదో చూసుకుంటాడు సిటీలో. కానీ వీడు మాకు సిటీలో ఉండేటోడికి ఏం కావాలంటే రోడ్డు బాగుండాలి, ట్రాఫిక్ ఉండకూడదు, కరెంట్ ఉండాలి, ఇంటర్నెట్ మంచిగా పనిచేయాలి, నేను ఎక్కడ పోయినా కూడా కార్నర్లో నాకు అడ్రస్ దొరకాలి, ఈ ఏరియాకి పోవాలా, ఈ ఏరియా డెలివరీ ఇచ్చి రావాలా, ఈ థాట్ ప్రాసెస్లో ఉంటున్నట్టు. సో ఈ గిగ్ వర్క్ సంబంధించిన ఇష్యూ అన్న సిటీలో ఉండేది ఉన్నదంటే మ్యాక్సిమం ఏముంటుందంటే ఈ ఎలక్షన్స్ తర్వాత కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఎలక్షన్ ముందు కానివ్వండి, గతంలో పడ్డ వర్షాల వల్ల కానివ్వండి, సిటీలో రోడ్డు వ్యవస్థ కొంతవరకు డ్యామేజ్ జరిగింది.
చాలా.
ఈ రోడ్డు వ్యవస్థ ఎంతవరకు డ్యామేజ్ అన్నది వీళ్ళు ఎంతవరకు గ్రహిస్తారు, ఈ ఓటర్ మీద ప్రభావం ఉంటుందా లేదా అన్నది ఒక పాయింట్ వస్తుంది.
ఇది రోడ్డు చూసుకుంటే గత ప్రభుత్వంతో చూసుకుంటే ర్యాపిడ్గా అంటే డ్యామేజ్ అవ్వగానే 3 డేస్లో దాన్ని క్లియర్ చేసేవాళ్ళు.
దాన్ని క్లోజ్ చేయాలి, దాని ఇష్యూని.
బట్ ఇప్పుడైతే మాత్రం అది అలాగే కంటిన్యూ అవుతుంది,
మనకి ఏం జరిగిందంటే గతంలో మనకి ఇంతకుముందు ఎప్పుడైనా ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాదు ఓవర్ నైట్ ఏం చేస్తారంటే టాపింగ్ వేసేస్తారు, ఒక లేయర్ వేసేసుకొని దాన్ని చేసేసుకుంటూ ఉంటారు.
ఒక లేయర్ వేసేవాళ్ళు.
కొంత మళ్ళీ లేయర్ డ్యామేజ్ అవుతుంటుంది, కానీ ఓవరాల్గా అయితే మనకి స్మూత్ ఫ్లో జరుగుతూ ఉంటుంది.
అవును,
ఇప్పుడు సంభవం ఎందుకో ఇది జరగట్లేదు. పొద్దున్న ఆఫీస్ పోయేటోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇష్యూ ఉంటుంది. మొన్న నామినేషన్ రోజు కూడా చాలా ఇబ్బంది పడిపోయింది అందరూ ఏది కాంగ్రెస్ పార్టీ.
సిటీలో కాబట్టి ఒక్క సైడ్ రోడ్డు ఉన్నా కూడా రెండు వైపులా దాని ఇంపాక్ట్ ఉంటుంది.
అర్బన్లో ఇది ఒక ఇష్యూ ఉంటుంది.
సెకండ్ మోస్ట్ ఇంకోటి ఏముంటుంది అనేసి అంటే క్లీన్లీనెస్. మనకి ఎక్కడైతే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి జూబ్లీహిల్స్ అన్నది మనకి ఎక్కడెక్కడైతే కార్నర్స్ ఉంటారో ఆ కార్నర్లలో మనకి డస్ట్ బిన్స్ ఉండాలి, డస్ట్ అక్కడ డస్ట్ పడాలి.
అవును
ఇక్కడ నుంచి ఏదైతే మురికి ఎంత చెత్త చెదరం అంతా జమ అవుతుందో దాన్ని ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే ఏ రోజుకు ఆ రోజు జరగాల్సిన క్లీనింగ్ ఇప్పుడు అట్లా జరగట్లేదు, వారానికి ఒకసారి క్లీనింగ్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ చెత్త చెదారం అంతా కుప్పలు కుప్పలుగా మూల మీద జమ అయిపోతా ఉంది. ఇది మేజర్ ప్రాబ్లం. ఇది కూడా సిటీ అర్బన్ ఓటర్స్కి ఇట్లాంటివన్నీ ఏమవుతుంటే వాడు కార్లో కానీ వెహికల్ కానీ బస్సులో కానీ అంటే ఎక్కడైనా పోతున్నప్పుడు ఒక కార్నర్ ఎక్కడ ఉండేది ఉంటే కార్నర్లో చెత్త కనపడుతుంటే వీడు ఇబ్బందికరంగా ఫీల్ అవుతాడు.
అవును
వీడు బయటికి చెప్పినా చెప్పకపోయినా మనసులో ఉండేది ఏంటంటే ప్రభుత్వం ఏం చేయట్లేదు అన్న ఆలోచన ఉంటుంది. సో ఇప్పుడు రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ ఎవరున్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
కాంగ్రెస్.
ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు వీడికి ఏమనిపిస్తుంది? రెండు రకాల ఆలోచనలు, గెలిపించుకొని వీడితో పని చేయించుకుందామా అన్నది, వీడు పని చేయట్లేదు కాబట్టి వేరేటోడికి ఓటేద్దామా అన్నది ఆలోచన వస్తుంది. ఇది ఎట్లా టర్న్అవుట్ అవుతుంది అనేది మనకి ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది.
అన్న ఎన్ని నామినేషన్స్ ప్రక్రియ అయిపోయింది కాబట్టి, కానీ వచ్చిన వాటిని చూస్తుంటే 200 ఏదో మనం ఫైనల్గా వచ్చేసరికి 200 అయినా మిగులుతాను. అంటే ఈ కంపారిజన్ చూస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఎక్కువ కనపడుతుంది. దాన్ని ఎలా చూద్దాం?
అంటే ఇది ఎట్లా అంటే నామినేషన్స్ వేసినంత మాత్రం వాళ్ళందరూ నించుంటారా అంటే చెప్పలేము. విత్డ్రావల్స్ కూడా కొంతమంది ఉంటాయి. కొంతమంది నామినేషన్ ఎట్లా చేస్తారు అనేది అంటే ఉనికిని చాటుకోవడానికి, అంటే మేము కూడా ఉన్నాము కొన్ని కొన్ని ఎలక్షన్స్లో కొంతమంది రికార్డు, దేశంలో రికార్డు ఉంటుంది, వాడు ప్రతి ఎలక్షన్లో నించోరంటే వాడికి Guinness record, Indian record, Limca book of records అట్లా వస్తూ ఉంటాయి అన్నట్టు పేరు నిలబడుతుంది అట్లా. ఇట్లా ఇప్పుడు మనము ఈ సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడినాము, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అలైన్మెంట్ మారిందన్న సబ్జెక్ట్ డిస్కషన్ రావడానికి ఇప్పుడు ఎవరైతే ఈ నామినేషన్ వేసిండ్రో వాళ్ళు సఫలీకృతమైనని అనుకోవాలి.
కంటెస్టెడ్ ఎమ్మెల్యే
ఎందుకంటే ఈ డిస్కషన్ ఇప్పుడు మనం చేసినట్టే అన్ని ఛానల్స్ లో జరుగుతుంటది, పబ్లిక్ లో డిస్కషన్ వస్తుంటుంది, రీజనల్ రింగ్ రోడ్ లో అలైన్మెంట్ లో మార్పులు జరిగినాయంట అన్నది వచ్చింది.
అన్ని చోట్ల. అవును
ఈ పాయింట్ లో ఈ డిస్కషన్ అన్న పాయింట్ తీసుకోవడంలో వాళ్ళు విన్ అయినట్టే.
అవును,
ఎలక్షన్స్ గెలుస్తారా లేదా సెకండరీ విషయం. వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే లైమ్ లైట్లో తీసుకురాలో తీసుకొచ్చి నెంబర్ 1.
వాళ్ళు టార్గెట్ రీచ్ అయ్యారు.
స్టూడెంట్స్కి పాత నోటిఫికేషన్ ఉన్నాయి, కొత్త నోటిఫికేషన్ రావట్లేదు, అందుకోసం మేము ఎలక్షన్స్లో నించుంటాం అన్నది వాళ్ళ పాయింట్.
అవును
ఇప్పుడు 200 మంది నించోవడం వల్ల ఏమైంది, ఇది అన్ని ఛానల్స్లలో అన్ని టీవీలలో ఎలక్షన్ కమిషన్ పబ్లిక్లో కూడా డిస్కషన్ వస్తుంది. విద్యార్థులకి ఉద్యోగాలు రాలేదు కాబట్టి నామినేషన్ వేసిందంట అన్నది. అక్కడ ఏమైంది, వాళ్ళు ఏదైతే కోర్ ఇంటెంట్ ఉందో, సబ్జెక్ట్ ఏదైతే ఉందో విద్యార్థులకు నోటిఫికేషన్ రావట్లేదు అన్నది ఈ విషయం బయట డిస్కషన్లోకి వచ్చేసింది. సో ఆ రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మీరు గెలవాలన్న ఉద్దేశం కాదు, వాళ్ళ సబ్జెక్ట్ ఇష్యూని హైలైట్ చేయాలి. హైలైట్ చేశారు అనేసి అని అనుకోవాలి, సఫలీకృతం అయినట్టే వాళ్ళు. వీళ్ళందరూ కంటెస్ట్ లో ఉంటారా లేదా అన్నది ఒక పాయింట్, ఎంతమంది విత్డ్రా అవుతారు అన్నది ఇంకో పాయింట్. అందరూ విత్డ్రా అయిపోయి ఒక 100-150 మంది ఉన్నారు అనుకోండి, చాలా వరకు ఏమైతుందంటే డమినేషన్, వీళ్ళందరికీ 10 ఓట్లు, 20 ఓట్లు, 15 ఓట్లు, లెస్ దెన్ 50 ఓట్స్, కొంతమంది 0 అంటే వాడి ఓటు కూడా వాడు పోసుకోవాలి. ఎందుకంటే ఈ రీజనల్ నామినేషన్ వేసిన వాళ్ళు వేరే ప్రాంతం సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి ఓటే నామినేషన్ వేసి ఉంటారు, వాడికి ఓటు కూడా ఉండదు.
అవును.
సో ఇట్లా పోయేటోళ్ళు కొంతమంది ఉంటారు, ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి. సో ఓవరాల్ గా లాస్ట్కి అయితే ఎలక్షన్ జరిగేది కేవలం బీఆర్ఎస్ కి కాంగ్రెస్ మధ్యలో మాత్రమే.
ఓకే, thanks అన్న, మంచి డిస్కషన్ పెట్టాం. ఓకేనన్నా, thank you.
Right, thank you.